ఏం పేరు? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడా ఏ నుండి చేస్తున్నావు అవన్నీ? ఏ నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు?
అన్న నాకు పంపించిందన్న మా సేటు.
ఎవరు ఎవరు పంపించిర్రు?
నేను అన్న పని చేస్తా.
ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడా ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
उधर से क्वेश्चन पूछ रहा था
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు
यहाँ पे निकलते
చూపితి? ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ना ली यहाँ पे रोक ली है आगे के बोलते
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా అంతసేపు అన్న అన్న అన్న
అరే పైలే, ఆ నువ్వు దొంగవా దొరవా ఏంది?
భయ్యా, నీది ర్యాపిడోనా లేకపోతే బుక్ చేసుకున్నారా? నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన ఊబర్ బుక్ చేసి పంపిస్తున్నా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకో.
ఆ నేనేం బట్టరా ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు? ఏ కాసే లేకరా ఆ బిల్ చూపి.
నీవు ఎక్కడ
ఏ నుండి ఏడుంది కరెంటు కరెంట్ బిల్?
అంటే అది పేపర్
అన్నతో మాట్లాడాలి.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు? మేమెందుకు మాట్లాడతాం?
అదే
అదే బాబు. ఏ తీస
అరే అప్పిరా, అరే ఆపేందా
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తారా?
కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏనన్నా ఇది హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినరా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలానగర్ లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ లో బాలానగర్ లో కనిపిస్తున్నాయి. పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న రెండు నిమిషాలు ఆగన్నా. అన్న వస్తున్నా రెండు నిమిషాలు ఆగమంటున్నా. అన్న వస్తుండు.
ఎవరు? ఏ అన్నా ఏం పేరు మరి?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో
ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
రెండు నిమిషాలు అన్న, రెండు నిమిషాలు ఆగు అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడుకో.
అరే దేఖ్ వాస కాసకిరిగా ఓ క్యా బతా अरे
रेवंत रेड्डी का स्क्रीन का ये पेपर ही
रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ, ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का. అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న మళ్ళా నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या है नहीं मालूम जी।
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम?
लोकेशन पे गए, मैं लोकेशन पे लेके क्या, अरे
अरे तू रोड रोड के ऊपर चल रहा ना.
तो मालूम रहता
अरे क्या बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है.
नाम कुछ भी नहीं मालूम
अब देने को लेके जाते ना,
हाँ,
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने को लेके
तू कहाँ से लेके आया तू?
ब्रिज है ये बालनगर ब्रिज।
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयत नगर का అప్లికేషన్ है రే మున్నా.
అదైతే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
ఆ నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురం నుంచి అంట, అది ఈసీఎల్ కాపురం వస్తుంది.
ఆ ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తాడంట.
కాదు, ఆయన డ్యూటీ కాపలా ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి
ఫామ్ ఏమో హయత్ నగర్ ఉన్నాయి,
ఆ
ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్ది.
ఫామ్ ఏమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
అంటే మూడు మూడు రోడ్ల తిరుగుతున్నా ఎక్కడ
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
అలాగే
ఆ ఉనే కాయ ఉనే కాయ కదా బోలో.
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
అరే మేము హమ్ లోగ్ కాయకు బాత్ కర్తే రే బాబు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
పాండబ్బ కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजे भेजा हो तो
वो वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా, నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले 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 ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
यहाँ मैं जमाया था, कहीं को निकाले नहीं नहीं बात बोलो, कहीं को निकाले वीडियो निकाले सही तो निकालना तुम्हारा जरूर था।
जमा जमा मैं वो एक निकल रहा था. हम लोग तुम्हारे को ये साथ में निकलते रे.
ठीक है, ठीक है,
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో దాంట్లో కానీ నువ్వు తీసుకోవద్దున్నావు. నువ్వు పాండబ్బా వేస్ట్ అవుతుంది కదా.
हाँ పాండబ్బ పాండబ్బలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం అంత కష్టపడి తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ఈసీఎల్ से आ रहा हूँ, मैं ఈసీఎల్ से आ रहा हूँ.
ఇసేల్ కైసా?
అరే ఈ తెలుగు కూడా ఎందుకుంటది భయ్?
అరే हमारे को पूरा उल्लू बना रहे रे.
అరే ఈసీఎల్ ऐसे जाना రే బాబు.
నువ్వు నీ వల్ల గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू काय को बना रहे रे?
దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, చర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే
ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు నువ్వు వచ్చే కూకట్పల్లి, చెప్పేది ఈసీఎల్ అంటున్నావు.
చూసినా ఆడు ఈసేయాలి అంటుడు. వస్తా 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 పర్లే బేఫికరుండు.
ఇక్కడ నీకు చెప్పేదానికి సింకు లేదు. అది సరే కూకట్పల్లి నుంచి తీసుకున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకొస్తున్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్. మరి ఏంది ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు
ఆ
ఇలా ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఎక్కడా?
ఇగో నువ్వు.
సార్, ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం. ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాపా పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాల్లో ఉండాలి.